అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ఇది నా సెకండ్ ఛానల్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇందులో కూడా మంచి మంచి కథలు వస్తాయి. కాంట్రాక్ట్ వైఫ్ రెండో భాగం. తన లైఫ్లో మాత్రమే ఇలా జరుగుతుంటే వసంత్ లైట్ తీసుకునేవాడేమో కానీ తనలానే ఇండియా నుండి వచ్చిన మరికొంతమంది తన ఫ్రెండ్స్ విషయంలో కూడా ఇలా జరగడం, పైగా ఇండియా నుంచి వచ్చిన అమ్మాయిలు కూడా కొంతమంది ప్రేమను టైంపాస్ లాగానే తీసుకోవడంతో వసంత్ మనసులో ప్రేమ మీద మాత్రమే కాదు పెళ్లి మీద కూడా పూర్తిగా నమ్మకం పోయింది. ఇండియాకి వెళ్ళగానే డైరెక్ట్గా ఇంటికి చేరుకున్న వసంత్కి ఉన్నట్టుండి తన తండ్రి ఆఫీస్లో అస్వస్థతకు గురైతే అతని పిఏ హాస్పిటల్లో జాయిన్ చేసిందన్న విషయం ఆ కంపెనీ మేనేజర్ ద్వారా తెలుసుకున్న వసంత్ వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు. వసంత్ హాస్పిటల్కి చేరుకునేసరికి ఐసీయూ ముందు ఏడుస్తున్న కూర్చొన్న మృదులను చూడగానే చాలా బాధగా అనిపించింది. అనిల్ గారితో ఎంతో మంచి బాండింగ్ ఉండుంటే తప్ప తను అంతగా ఏడుస్తుందో వసంత్కి అర్థమైంది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళే లోపల ఆ రూమ్ నుండి డాక్టర్ బయటకు వచ్చి ప్రాబ్లం ఏం లేదు, మైల్డ్ స్ట్రోక్, టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది అని చెప్పడం విన్న వసంత్కి మొదటి చూపులోనే మృదుల అంటే ఎనలేని అభిమానం ఏర్పడింది. డాక్టర్ అలా వెళ్ళగానే వసంత్ మృదుల దగ్గరికి వచ్చి thank you so much, మా డాడీని టైంకి సేవ్ చేశావు అన్న వసంత్ మాటలకి అతను తన బాస్ కొడుకు అని అర్థం కావడంతో ఏడవడం ఆపి లేదు సార్, అది నా బాధ్యత అని మాత్రమే చెప్పి వసంత్ని కూర్చోమని అతనికి కాస్త దూరంలో కూర్చుంది మృదుల. మరుసటి రోజుకి డిశ్చార్జ్ చేస్తామని చెప్పడంతో ఇంట్లో తండ్రి ఒక్కరే ఉంటారన్న ఆలోచనతో వసంత్కి అదే విషయం చెప్పి రేపు ఉదయాన్నే వస్తాను అని చెప్పి వెళ్లే ముందు వసంత్తో బలవంతంగా భోజనం చేయించి వెళ్ళింది మృదుల. ఆమెను చూసిన దగ్గర నుండి వసంత్ మనసులో ఆమె ప్రవర్తన, నడవడిక, ఆమె మాటలు అన్నిటికీ ఆమె మీద అభిమానం మాత్రమే కాదు ఇష్టం కూడా పెరుగుతూ ఉంటే వాటిని ఎలా తీసుకోవాలో వసంత్కి అర్థం కాలేదు. చెప్పినట్టుగానే మరుసటి రోజు ఉదయాన్నే హాస్పిటల్కు చేరుకుంది మృదుల. రాగానే ముందుగా అనిల్ గారి కండిషన్ ఎలా ఉందో తెలుసుకుంది. ఆయనకి మృదుల హాస్పిటల్ నుండి వెళ్ళిన కాసేపటికే స్పృహ వచ్చి మృదుల గురించి అడగడంతో వసంత్ అదే విషయం చెప్పి ఆమెను ఒకసారి వెళ్ళి తన తండ్రిని కలిసి రమ్మని పంపించాడు. దాంతో మృదుల అనిల్ గారిని కలవడానికి వెళ్ళగానే అప్పుడు నిద్రలేచిన అనిల్ గారు అభిమానంగా మృదుల చేతులు పట్టుకొని, నువ్వు కాపాడింది నా ఒక్క ప్రాణమే కాదమ్మా, నాతో పాటు నువ్వు కాపాడింది నాతో ముడిపడి ఉన్న నా కొడుకు ప్రాణాన్ని కూడా. నీకు రుణపడిపోయాను తల్లి, ఏమిచ్చినా ఆ రుణాన్ని తీర్చుకోలేను అంటూ ఉంటే మృదుల అయ్యో సార్, అంత పెద్ద మాటలు మాట్లాడకండి, రుణం విషయానికి వస్తే నేనే మీకు రుణపడిపోయాను. నాకు అవసరమైన సమయంలో మా నాన్న మీద ఉన్న నమ్మకంతో నాకు జాబ్ ఇచ్చి కొన్ని రోజుల్లోనే నన్ను మీ పిఏగా ప్రమోట్ చేశారు, నాకంటూ ఒక గుర్తింపునిచ్చారు అనగానే అనిల్ గారు నవ్వుతూ, అది నీ అర్హతను బట్టి నీకు లభించిన స్థాయి తల్లి, you deserve it అన్నారు మెచ్చుకోలుగా. మృదుల వెనకే వచ్చిన వసంత్ మృదుల వాళ్ళ కంపెనీలో పనిచేసే ఎంప్లాయ్ అయినప్పటికీ తన తండ్రితో ఆమెకున్న అనుబంధాన్ని చూసి ఆమె మీద అప్పటి వరకు తనకున్న గౌరవం, అభిమానం, ఇష్టం ఇంకాస్త పెరిగాయి. కాసేపటికి అక్కడి నుండి బయటకు వచ్చిన మృదుల వసంత్ చేత టిఫిన్ తినిపించి అక్కడే కూర్చొని పెండింగ్ ఉన్న వర్క్ చేసుకుంటూ ఉండిపోయింది. సాయంత్రం అనిల్ గారిని డిశ్చార్జ్ చేసే వరకు వసంత్కి తోడుగా హాస్పిటల్లోనే ఉండిపోయింది మృదుల. అనిల్ గారు డిశ్చార్జ్ అయ్యి ఆయన అలా వసంత్తో కలిసి ఇంటికి వెళ్ళగానే మృదుల తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజుకి అనిల్ గారి ఆరోగ్యం కాస్త కుదుటపడడంతో ఆయన ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవ్వబోతూ ఉంటే ఏవో ఫైల్స్ మీద సైన్స్ అవసరమైన మృదుల అనిల్ గారి ఇంటికి వచ్చింది. ఆయన పూర్తిగా కోలుకునేంత వరకు ఆయన్ని రావద్దు అని వర్క్ ఏమైనా ఉంటే తనే చూసుకుంటానని ఆయనకి మృదుల భరోసా ఇచ్చినా సహజంగా వర్క్ హాలిక్ అయిన అనిల్ గారు అలా ఖాళీగా ఉండలేక పర్లేదమ్మా నేను వస్తాను అనగానే అప్పుడే కిందకి వచ్చిన వసంత్, నో డాడ్, ఇక్కడ నుండి బిజినెస్ అంతా నేను హ్యాండిల్ చేస్తాను, ఆ ఫార్మాలిటీలు చూడమని చెప్పండి, మీరు ఇక మీదట హాయిగా రెస్ట్ తీసుకోండి అని చెప్పగానే అనిల్ గారికి చాలా సంతోషంగా అనిపించింది. అక్కడే ఉన్న మృదులతో ఫార్మాలిటీస్ అన్ని చూడమ్మా అని చెప్పగానే మృదుల వెంటనే ఆ పని స్టార్ట్ చేసింది. మరుసటి రోజుకే ఫార్మాలిటీస్ అన్ని పూర్తి కావడంతో అనిల్ గారు అఫీషియల్గా ఆయన బిజినెస్ అంతటిని వసంత్కి అప్పచెప్పి ఆయన రెస్ట్ తీసుకోవడం మొదలుపెట్టారు. బాస్ మారినా ఆయనకి పిఏగా మృదులనే కంటిన్యూ అవ్వడంతో అది చూసి తట్టుకోలేని కొంతమంది ఎంప్లాయీస్ వసంత్ దగ్గర మృదులను బ్యాట్ చేయాలని పని కట్టుకొని వసంత్ తమ దగ్గర నుండి పాస్ అవుతున్నప్పుడు లేక వసంత్ ఏదైనా మీటింగ్ అరేంజ్ చేసినప్పుడు ఆ కొంతమంది రావాలని మృదుల గురించి ఆమె క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడుతూ వసంత్కి మనసులో మృదుల మీద వ్యతిరేకంగా విషబీజం మొలకెత్తేలా చేశారు. మొదట్లో వసంత్ ఇలాంటివేమీ పెద్దగా పట్టించుకోకపోయినా రాను రాను ఇలాంటివి ఎక్కువ అవుతూ ఉండడంతో వసంత్ కూడా తన మనసులో మృదులను తను విన్న మాటలు అన్నీ కూడా నమ్మేలా అనుకోకుండా కొన్ని పరిస్థితుల్లో చూడకూడని విధంగా చూడడంతో అప్పటి వరకు ఆమె అంటే ఉన్న ఇష్టం, అభిమానం, గౌరవం అన్నీ ద్వేషంగా మారాయి. కానీ పాపం ఇవేవి తెలియని మృదుల అప్పటి నుండి తనతో నార్మల్గా మాట్లాడినా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఆమెతో చాలా కటువుగా ప్రవర్తించేవాడు. ఆ కారణంగానే వసంత్ కోపాన్ని తన తప్పు లేకపోయినా చాలాసార్లు రుచి చూసింది అతని కోపాన్ని మృదుల. రాను రాను వసంత్ ప్రవర్తనలో మృదుల విసిగిపోయినా తను అవసరంలో ఉండగా జాబ్ ఇచ్చిన అనిల్ గారిని దృష్టిలో పెట్టుకొని ఇంకా వసంత్ని అతని కోపాన్ని భరిస్తూ ఉంది. ఇంతలో అనిల్ గారు రెస్ట్ తీసుకున్న కొన్ని రోజులకే ఆయన్ని అందరూ మీ కొడుకు పెళ్ళెప్పుడు అంటూ ఆయన బుర్ర తినడం మొదలుపెట్టారు. ఆయన కూడా అదే విషయం వసంత్ని చాలాసార్లు అడిగి అడిగి విసిగిపోయి ఒకరోజు గుండె నొప్పి తెచ్చుకోవడంతో తన కోరికకు తలవంచక తప్పలేదు వసంత్కి. కానీ అమ్మాయిని తనే సెలెక్ట్ చేసుకుంటానని చెప్పడంతో అనిల్ గారు నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పారు. కరెక్ట్గా అదే టైంలో మృదుల తండ్రికి హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. ఆయన్ని చెక్ చేసిన డాక్టర్ ఆయనకి వీలైనంత త్వరగా సర్జరీ చేయాలని, లేకపోతే ఆయన బ్రతికే అవకాశాలు లేవని తేల్చి చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాక మృదులకు తనకంటూ ఈ ప్రపంచంలో ఉన్నది తన తండ్రే కాబట్టి ఎలాగైనా సరే ఆయనని బ్రతికించుకోవాలి, ఆయనకి ఏమైనా అయితే మృదుల బ్రతకలేదని ఆయన సర్జరీకి సరిపడా డబ్బు తన దగ్గర లేకపోవడంతో తన తండ్రి తన పెళ్లి కోసం దాచిన డబ్బు, నగలు అన్నీ సమకూర్చిన ఆ డబ్బు సరిపోకపోవడంతో ఇక తప్పనిసరి పరిస్థితిలో అనిల్ గారిని సహాయం అడగడానికి ఆయన దగ్గరికి వెళ్ళింది మృదుల. అప్పటికే మృదుల నిస్సహాయ స్థితి తెలుసుకున్న వసంత్ మృదులను తన తండ్రిని కలవకుండా ఆపి ఆ డబ్బు తనే ఇస్తాను, కానీ దానికి బదులుగా ఆమె తనని ఒప్పందం మీద పెళ్లి చేసుకోవాల్సి ఉంటుందన్న కండిషన్ పెట్టాడు. వసంత్ కండిషన్ విన్న మృదులకు కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపించింది. తన ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టలేక వసంత్కి తన కండిషన్కి ఒప్పుకోలేనని చెప్పి అతని దగ్గర నుండి బయటకు వచ్చి 2 రోజులు నిద్రాహారాలు మాని పిచ్చిదానిలా తన ప్రయత్నాలు తను చేస్తూనే ఉంది. కానీ ఎక్కడికి వెళ్ళినా మృదులకు నిరాశ ఎదురు కావడంతో తండ్రి కోసం తన ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని చంపుకొని మరీ వసంత్ ముందు తల వంచక తప్పలేదు మృదులకు.
ఆమెకు తన తండ్రి తన పెళ్లి కోసం కన్న కలలన్నీ ఆయన కోసమే కాలదన్ని తన ఆత్మగౌరవాన్ని, అభిమానాన్ని అన్నీ పక్కన పెట్టి రేపన్న రోజున ఈ విషయం తన తండ్రికి తెలిస్తే ఆయన తనని చీదరించుకుంటారని తెలిసినా కూడా ఆయన ప్రాణాలే ముఖ్యమని భావించి వసంత్తో ఒప్పంద పెళ్లికి ఒప్పుకుంది మృదుల. మృదుల పెళ్లికి ఒప్పుకోవడంతో వసంత్ వెంటనే ఆమెను తండ్రి దగ్గరికి తీసుకెళ్లి అతని ఎదుట నిలబెట్టి, డాడ్, నేను మృదులనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా ఇద్దరికి పెళ్లి జరిపించండి అని అడగగానే అనిల్ గారు సీరియస్ అయ్యి, పెళ్ళంటే ఆట అనుకున్నావా వసంత్, అసలు ఇంత సడన్గా మృదులను పెళ్లి చేసుకుంటానని అనటానికి కారణం ఏంటి అని అడిగారు. అనిల్ గారు అలా అడగగానే అప్పటికే మృదుల తన నిస్సహాయ స్థితికి బాధతో వస్తున్న కన్నీళ్లను కష్టంగా అదిమి పట్టుకుని మౌనంగా ఉండిపోయింది. ఎందుకంటే కాసేపటి క్రితం వసంత్ ఒప్పందపు కాగితాల మీద మృదుల చేత సైన్ చేయించుకుంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ మన మధ్య జరిగిన ఈ ఒప్పందం గురించి మూడో మనిషికి తెలియడానికి వీల్లేదు అన్నది అతన్ని పెట్టిన మొదటి కండిషన్. కాదు కూడదు అని కండిషన్ మీరితే ఆ తర్వాత పరిణామాలు నువ్వు ఊహించను కూడా ఊహించలేవు అని వసంత్ ముందుగానే వార్న్ చేసేసరికి ఆల్రెడీ తన కోపాన్ని సందర్భంతో అసలు సంబంధం లేకుండా చాలాసార్లు రుచి చూసి ఉండడం వల్ల అతని మీదున్న భయంతోనే ఇంకేం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది మృదుల. మృదుల మౌనంగా ఉండడంతో వసంత్ మృదులనే చూస్తూ, అందరి గురించి ఆలోచించే తన మనసు నాకు నచ్చింది, ఎవరిని నొప్పించకూడదన్న తన మనస్తత్వం నాకు నచ్చింది, అందం, గుణం, మంచి మనస్తత్వంతో పాటు అందరూ నా వాళ్ళు అనుకునే తన కలుపుగోలుతనం నాకు నచ్చింది. ఏ మగాడైనా తన కాబోయే భార్యలో ఉండాలనుకునే లక్షణాలు అన్నీ తనలో ఉన్నాయి. అలాగే నాకు తెలియకుండానే నా మనసులో ఆమెకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పడిపోయింది. అందుకే నేను తనని మిస్ చేసుకోవాలనుకోవట్లేదు డాడ్. నాకు తను కావాలి, నా భార్యగా కావాలి. అందుకే తనకి కూడా ఈ విషయం చెప్పకుండా మీ ముందుకే తీసుకొచ్చి ఇలా ప్రపోజ్ చేస్తున్నాను అని తనకి తెలియకుండానే మృదుల గురించి తన మనసులో ఉన్నదంతా బయటపెట్టాడు వసంత్. నిజానికి ఈ కొద్ది రోజుల్లోనే వసంత్ మనసులో మృదుల చాలా గొప్ప స్థానం సంపాదించింది. కానీ కొన్ని అనుకోని పరిస్థితులు ఆమెను తప్పుగా చిత్రీకరించడంతో వాటిని నమ్మక తప్పలేదు వసంత్కి. అందుకే ఆమె మీదున్న ఇష్టాన్ని, ప్రేమను ద్వేషంగా మార్చుకున్నాడు వసంత్. కానీ అనిల్ గారు పెళ్లి గురించి అడిగినప్పుడు వసంత్ మెదడులోకి, మనసులోకి వచ్చింది మాత్రం మృదులనే. అతని మనసు లోతుల్లో ఆమె మీదున్న ప్రేమను అతన్ని ఆమెను దాటి ఇంకేమీ ఆలోచించనివ్వలేదు. అందుకే ఆమె ఇష్టంతో సంబంధం లేకుండా ఆమెను బలవంతంగా అయినా తన భార్యను చేసుకోవాలి అనుకున్నాడు మొండిగా. కానీ అంతలోనే మృదుల మీద తనకున్న ద్వేషం ఆమెను ఒప్పందం మీద పెళ్లికి ఒప్పించేలా చేసింది. ఒకప్పుడు వసంత్ని మోసం చేసిన లిసా కారణంగా పెళ్లి మీద, ప్రేమ మీద నమ్మకం కోల్పోయిన వసంత్ ఇప్పుడు మృదులను అనుకోని పరిస్థితిలో తప్పుగా అర్థం చేసుకొని ఇప్పటికీ అదే మొండితనంతో ఉండిపోయాడు. వసంత్ మాటలకి మృదుల మనసు ఇంకాస్త మెలిపెట్టినట్టయింది. అతనికి ఆమె మీదున్న ప్రేమంతా అతని కళ్ళలో స్పష్టంగా కనిపిస్తున్నా ప్రస్తుతానికి మృదుల తానున్న బాధలో కనీసం తలెత్తి అతన్ని చూసే ప్రయత్నం కూడా చేయలేదు. పైగా వసంత్ ఇదంతా కేవలం తన తండ్రి సమ్మతం కోసం చెబుతున్న మాటలే అనుకుంది. ఒకవేళ ఆ క్షణం మృదుల వసంత్ కళ్ళను చూసినా ఇప్పుడు ఇద్దరి బంధం వేరేలా ఉండి ఉండేది. వసంత్ మాటల్లో మృదుల మీద ప్రేమ తెలిసేసరికి అనిల్ గారు సంబరంగా, నువ్వేంటో నా మాట తప్పించుకోవడానికో లేకపోతే ఆవేశంలోనో ఈ నిర్ణయం తీసుకున్నావని అనుకున్నాను నాన్న. కానీ నీ కళ్ళల్లో మృదుల మీద ఉన్న ప్రేమ నాకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇక మృదుల మౌనంగానే తన అంగీకారాన్ని తెలియజేసింది. నాకు ఇంతకంటే ఇంకేం కావాలి? మీ ఇద్దరిని వివాహ బంధంతో అగ్నిసాక్షిగా ఒక్కటి చేసే బాధ్యత నాది. రేపే వెళ్ళి మృదుల వాళ్ళ నాన్నని కలిసి మాట్లాడతాను అనగానే మృదుల కంగారుగా వసంత్ వైపు తిరగడంతో వసంత్ మృదుల తండ్రికి హెల్త్ సరిగా బాగుండట్లేదని, ప్రస్తుతానికి ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని చెప్పాడు. ఆ మాట వినగానే అనిల్ గారు, ఏ తండ్రికైనా ఆడపిల్ల పెళ్లి చేయడం ఒక పెద్ద కల కాబట్టి ఆయన ఆరోగ్యం కాస్త కుదుటపడ్డాకే పెళ్లి సంగతి చూద్దాం అనగానే వసంత్ మొండిగా, కుదరదు డాడ్, వీలైనంత త్వరగా ఈ పెళ్లి జరిగిపోవాలి, లేకపోతే ఇంక లైఫ్లో ఇంకెవరిని నేను పెళ్లి చేసుకోను అని తేల్చి చెప్పడంతో కొడుకు మొండితనం గురించి బాగా తెలిసిన అనిల్ గారు ఇంకేం చేయలేక వసంత్ కోరిక మేరకు అప్పటికప్పుడు పంతులు గారి చేత ముహూర్తం పెట్టించి ఇద్దరికి గుడిలో పెళ్లి చేయించి ఆ రోజు సాయంత్రానికి గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఇదంతా 2 రోజుల్లోనే జరిగిపోయింది. కానీ అనిల్ గారి మనసులో ఏదో లోటు అలానే ఉండిపోయింది. పెళ్ళి అయితే చేసుకున్నాడు కానీ వసంత్ మనసులో మృదుల విషయంలో ఏదో తెలియని గిల్టీనెస్ అతనికి ఏర్పడడంతో ఆమెను సరిగ్గా ఫేస్ చేయలేకపోతున్నాడు వసంత్. కానీ అలాంటి భావం మాత్రం పైకి తెలియనివ్వకుండా ఆమెతో అంతే కటువుగా ప్రవర్తిస్తూ ఆమెను ఇంకా భయానికి గురి చేస్తూనే ఉన్నాడు ప్రస్తుతం. అలా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ గతంలోకి వెళ్ళిన ఇద్దరి కళ్ళు ఒకరి బాధతో మరొకరికి ఏదో తెలియని ఫీలింగ్ వల్ల చెమ్మగిల్లడంతో ఎదుటివారి నీళ్లు నిండిన కళ్ళను గమనించుకోలేకపోయారు వసంత్ మృదులలు. అంతే, ఒక్కసారిగా ఇద్దరు చెరోవైపు తిరిగి తమ తుడుచుకొని ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూనే నిద్రలోకి జారుకున్నారు. ఉదయాన్నే కళ్ళు నులుముకుంటూ నిద్రలేచిన వసంత్కి తన కళ్ళెదుట విండో నుంచి వెచ్చటి సూర్యకిరణాల తాకిడికి మరింత పసిరివర్ణంలో మెరిసిపోతూ కనిపించింది మృదుల. నిద్రలో కూడా అమాయకంగా ఉన్న ఆమె మోమును చూస్తూ, ఇన్ని విషయాల్లో క్లారిటీగా ఉండే నేను ఇప్పటికీ నీ మీద స్ట్రాంగ్గా ఒక ఒపీనియన్కి రాలేకపోతున్నాను మృదుల. కానీ ఎక్కువగా నీ మీద నెగిటివ్ ఒపీనియన్ ఉందనే చెప్పాలి. అది ఎప్పటికీ మారదు. అందుకే నా మనసులో నీ మీదున్న ఫీలింగ్స్ వల్ల నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోలేక నా క్యారెక్టర్ని పక్కన పెట్టేసి మరీ ఇలా చేశాను. అలా అని నీ మీదున్న ఒపీనియన్ వల్ల నేను నీతో లైఫ్ లాంగ్ ఉండలేను మృదుల. అందుకే మన మధ్య ఈ ఒప్పందం అనుకున్నాడు. ఇంతలో మృదుల కాస్త కదులుతున్నట్టు అనిపించడంతో వెంటనే లేచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు వసంత్. వసంత్ వెళ్ళిన కాసేపటికి మేలుకొన్న మృదుల టైం చూసి కంగారుగా బెడ్ దిగి వాష్రూమ్ నుండి నీళ్ల సౌండ్ రావడంతో అందులో వసంత్ ఉన్నాడని అర్థమై తన బ్యాగ్ నుండి బట్టలు తీసుకొని పక్క రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి తొందరగా రెడీ అయ్యి కిందకు వెళ్ళింది. అప్పటికే మెయిడ్స్ ఇల్లంతా క్లీన్ చేసి మాప్ పెట్టడంతో పూజగది శుభ్రం చేసుకొని పూజ చేసుకొని అనిల్ గారికి వసంత్కి కాఫీ పెట్టి ఇద్దరికి ఇచ్చేసి మళ్ళీ తన కిచెన్లోకి వెళ్ళిపోయింది. కానీ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తెలియక ముందుగా అనిల్ గారి దగ్గరికి వెళ్ళింది. బ్రేక్ఫాస్ట్ ఏం చేయమంటారు మామయ్య అని కోడలి ప్రశ్నకు అనిల్ గారు మురిసిపోతూ, నీకెందుకమ్మా శ్రమ, పని వాళ్ళు ఉన్నారు కదా అని అడగగానే మృదుల, మన పని మనం చేసుకోవడంలో శ్రమే ఉంది మావయ్య, ఇంతకీ మీకేం కావాలని ఉందో చెప్పండి అని అడగడంతో అనిల్ గారు క్షణం పాటు ఆలోచించి, మీ ఆయనకి మసాలా దోశ ఈ రోజుకి ఇష్టం తల్లి, అదే నాకు కూడా చేసి పెట్టు, నేను అదే తింటాను అని అనడంతో ఇంకేం మాట్లాడకుండా ఫ్రిడ్జ్లో దోశ బ్యాటర్ ఉండడంతో తీసి బయట పెట్టి ముందుగా ఏదైనా స్వీట్ చేయాలనిపించి గులాబ్ జామున్ చేసి ఆ తర్వాత దోశలు వేయడం మొదలుపెట్టింది. మృదుల టిఫిన్ రెడీ చేసేసరికి వసంత్ మృదుల తన కోసం తెచ్చిన కాఫీని తాగి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి కిందకి వచ్చేశాడు.
అనిల్ గారు కూడా ఫ్రెష్ అయి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. మృదుల ఇద్దరికీ కూడా బ్రేక్ఫాస్ట్ వడ్డించి ఒక సైడ్గా నిలబడడంతో మనమే కదా తల్లి ఉంది, నువ్వు కూడా వచ్చి కూర్చో అని అన్నారు ఆప్యాయంగా. ఆ మాటకు మృదుల ఇబ్బందిగా వసంత్ వైపు చూడడంతో రా మృదుల అంటూ వసంత్ తన పక్కన ఉన్న కుర్చీ వెనక్కి లాగి అందులో కూర్చోమన్నట్టు సైగ చేయడంతో ఇక మృదుల మారు మాట్లాడకుండా వసంత్ పక్కన కూర్చుంది. వసంత్ స్వయంగా మృదులకు వడ్డించి తినమన్నట్టు సైగ చేశాడు. నిన్నంటే వర్క్ చేసి బాగా అలసిపోవడం వల్ల నైట్ వసంత్ తినిపిస్తుంటే ఆకలితో భయంతో తినేసింది. కానీ ఇప్పుడు మాత్రం తండ్రిని అలా హాస్పిటల్లో ఒంటరిగా వదిలేశానే అన్న బాధ మృదులను అణువణువు దహించి వేస్తుంటే గొంతులోకి ముద్ద దిగదు అని మారం చేస్తంతో చాలా కష్టంగా సగం దోశ తిని లేచి హ్యాండ్ వాష్ చేసేసుకుంది. మృదుల ఎందుకలా ఉందో వసంత్ కీర్తి అర్థమైపోయింది. కానీ అనిల్ గారికి అర్థం కాక ఏమ్మా ఒంట్లో ఏం బాలేదా అని అడిగారు. ఆ ప్రశ్నకు మృదుల బలవంతంగా ఒక నవ్వు నవ్వి అలాంటిదేం లేదు మావయ్య, నేను ఉదయాన్నే పెద్దగా ఏం తినను అంటూ కిచెన్లో ఉన్న గులాబ్ జామున్ ఇద్దరికీ బౌల్లో వేసి తెచ్చి ఇచ్చింది. ఆ బౌల్లో ఉన్న గులాబ్ జామున్ చూడగానే అనిల్ గారు అందంగా నవ్వేస్తూ టిఫిన్తో పాటు స్వీట్ కూడా మీ ఆయన ఫేవరెటే చేసావా తల్లి అని నవ్వారు ఆయన. ఆ మాటకి మృదుల షాక్ అయ్యి భయంగా వసంత్నే చూసింది. ఒకవేళ తను కావాలని చేశానని ఎక్కడ అనుకుంటాడో అని. కానీ వసంత్ మాత్రం అదేం పట్టనట్టుగా లేచి టిఫిన్ అయిన వెంటనే స్వీట్ కూడా తిని హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి మృదుల ఎదురుగా నిలబడి చిన్న చిరునవ్వుతో నీ చేతుల్లో ఏదో మ్యాజిక్ ఉంది మృదుల, ఇప్పటి వరకు నేను ఇంత టేస్టీ ఫుడ్ రుచి చూడలేదు, చాలా బాగుందన్నాడు. ఎందుకో ఆ క్షణం మృదుల మనసులో వసంత్ మీదున్న భయం పక్కన పెడితే అతని మాటలు చాలా సంతోషాన్నిచ్చాయి. ఏ భార్యకైనా భర్త తన చేతి వంటని ఇష్టంగా తిని మనసారా పొగిడితే ఆ భార్యకి వాటితోనే కడుపు నిండిపోతుంది కదా. ప్రస్తుతం మృదుల మనసుకి కూడా అలానే అనిపించింది. అతని మాటలకి సమాధానంగా చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకుంది. ఇంతలో వసంత్ తన పాకెట్స్ చెక్ చేసుకుంటూ మృదుల నా మొబైల్ మన రూమ్లో మర్చిపోయినట్టు నన్ను తీసుకొస్తావా అనడంతో సరే అని తలూపి వెంటనే వాళ్ళ రూమ్కి వెళ్ళింది. రూమ్ అంతా వెతికిన మృదులకు మొబైల్ ఎక్కడ కనిపించక బయటకు రాబోతున్న టైంలో వసంత్ సుడిగాలిలా దూసుకొచ్చి మృదులను రూమ్లోకి తీసుకెళ్లి డోర్ లాక్ చేసి ఆమెను డోర్కి అదిమిపెట్టి నాతో ఏమైనా మాట్లాడాలా మృదుల అని అడిగాడు వసంత్. అసలు వసంత్ ఇచ్చిన షాక్ నుండి ఇంకా తేరుకోని మృదులకు అతని మాటలు చెవికి ఎక్కకపోవడంతో షాక్లోనే కళ్ళు పెద్దవి చూసి వసంత్నే చూస్తూ ఉండిపోయింది. మృదుల నుండి సమాధానం రాకపోయేసరికి వసంత్ కాస్త చిరాగ్గా మృదుల అంటూ తట్టేసరికి ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి తనకి చాలా అంటే చాలా దగ్గరగా ఉన్న వసంత్ చూసి నీళ్లు నములుతూ అది మా నాన్నకి ఈరోజు స్పృహ వస్తుందని చెప్పారు సార్, హాస్పిటల్కి వెళ్ళనా అని అడిగింది. అప్పటికే తన తండ్రిని చూడ్డానికి కూడా పర్మిషన్ అడగాల్సిన తన దీన పరిస్థితికి దిగజారిపోయిన తన నిస్సహాయ స్థితికి తన మీద తనే కోప్పడుతూ ఆ బాధలో కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే తలదించుకొని మృదుల అలా అడిగినప్పుడు ఆమె జీరబోయిన గొంతులో బాధ అర్థమైన వసంత్, నాకు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది మృదుల, అది తొందరగా పూర్తి చేసుకుని వచ్చి నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను, రెడీగా ఉండు అని మరో మాటకి తావు ఇవ్వకుండా వెంటనే అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు వసంత్. వసంత్ అలా వెళ్ళగానే మృదుల అక్కడే గోడ కానుకొని నేల మీద కూర్చొని తనివి తీరా కన్నీళ్లు పెట్టుకొని మరో గంటకు కిందకు వెళ్ళి తన మనసేం బాగోకపోయినా తనని తాను డైవర్ట్ చేసుకోవడానికి వంట చేయడం మొదలుపెట్టింది. అది కూడా మరో 2 గంటల్లో పూర్తయిపోయేసరికి ఇక చేసేదేం లేక తిరిగి వాళ్ళ రూమ్కి వెళ్తూ ఉంటే అనిల్ గారు పిలిచారు మృదులని. ఆయన రూమ్లోకి వెళ్ళేసరికి ఆయన బెడ్ నిండుగా పేర్చి ఉన్న జ్యువెలరీ బాక్స్లను చూపిస్తూ, ఇవి మీ అత్తయ్యవి తల్లి, ఇప్పటి నుండి ఇంటి కోడలుగా ఇవన్నీ నీవి అంటూ షాక్ ఇచ్చేసరికి మృదులకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ షాక్ నుండి తేరుకొని మృదుల ఆయనకి నచ్చ చెబుతాం అనుకునే లోపే ఆయన ఇంటి లాకర్కి సంబంధించిన తాళాల గుర్తుని మృదుల చేతికిచ్చి, ఇక నుండి ఇంటి కోడలుగా ఇంటి పూర్తి బాధ్యత నీదిరా తల్లి అన్నారు నవ్వుతూ. ఆయనంత ప్రేమగా అంత నమ్మకంగా ఆ బాధ్యతలన్నీ అప్పగించేసరికి మృదులకి తనకి వసంత్కి మధ్యన జరిగిన ఒప్పందం గుర్తుకు రాగానే బాధతో ఆమె మనసు మూలిగింది. నాకు ఇంకెన్ని పరీక్షలు పెడతావు స్వామి అని బాధపడుతూ ఆయన ఇచ్చినవన్నీ తీసుకొచ్చి వసంత్ రూమ్లో ఉన్న మరో లాకర్లో జాగ్రత్తగా పెట్టి వసంత్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. లంచ్ టైం అవుతుండగా ఇంటికి వచ్చిన వసంత్ తొందరగా లంచ్ చేసేసి మృదులను తీసుకొని ఆమె తండ్రిని చూడడానికి హాస్పిటల్కి వెళ్తున్నామని అనిల్ గారికి చెప్పి హాస్పిటల్కి బయలుదేరారు. దారిలో మృదుల వసంత్కి అనిల్ గారు తనకు అప్పగించిన బాధ్యతల గురించి, నగలు, లాకర్ తాళాల గురించి చెప్దాం అనుకుంది. ఎందుకంటే ఎటు నుండి ఎటు వచ్చినా వసంత్ రియాక్షన్ ఎలా ఉంటుందో అన్న భయంతో. అయినా అదంతా అతనికి తెలియచేయడం ఆమె తన బాధ్యతగా భావించింది. కథ ఇంకా ఉంది. వసంత్కి మనసు లోతుల్లో మృదుల మీద ప్రేమ ఉన్నా కూడా అనుకోని కొన్ని పరిస్థితుల వల్ల ఆమె మీద ద్వేషాన్ని పెంచుకున్నాడు. మరి వీళ్ళిద్దరి ఒప్పందం పెళ్ళి కడదాకా నిలుస్తుందా లేక మధ్యలోనే ఆగిపోతుందా? వసంత్ మనసులో తన మీద ఉన్న ప్రేమని మృదుల తెలుసుకోగలుగుతుందా లేదా? ఈ సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.